Simha rasivari intlo e daiva sakthi undi, ventane ela cheyandi, ఖచ్చితంగా కోటీశ్వరులు అవడం ఖాయం. అయితే simha rasivari intlo ఏ దైవశక్తి thiruguthundi, simha రాశి వారి యొక్క గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే simha రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం. అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి. తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి మరియు మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్యుడు. ఇక simha రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక simha రాశి వారు చాలా సున్నితత్వులు. బంధాలను బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంతైనా కష్టపడుతూ ఉంటారు. బంధాలు బంధుత్వాలకి చాలా విలువను ఇస్తూ ఉంటారు simha రాశి వారు. వీరు అంటే simha రాశి వారిని చూసినటువంటి వారు గంభీరత్వులు అని అనుకుంటూ ఉంటారు. నిజానికి వీరు గంభీరం కంటే కూడా మంచితనం ఎక్కువగా ఉంటుంది. గంభీరత్వం వీరి ముఖంలో కనిపిస్తుంది. కానీ వీరిని దగ్గర నుండి చూసిన వారు, వీరితో నిరంతరం మాట్లాడేవారు, వీరితో ఫ్రెండ్షిప్ చేసిన వారికి తెలుస్తుంది వీరి యొక్క సున్నితత్వం అనేది ఎలా ఉంటుంది అని. అలానే అధికమైనటువంటి తెలివితేటలతో పాటు మంచి ఎనర్జీని కలిగి ఉంటారు. ఆరోగ్యం ఎల్లవేళలా వీరికి సహకరిస్తుంది, అనుకూలంగా ఉంటుంది. అంటే ఆరోగ్యం విషయంలో చాలా బాగుంటుంది. ఆరోగ్య సమస్యలు అనేవి చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి తప్ప ఆరోగ్యం విషయంలో మాత్రం వీరు చాలా అద్భుతమని చెప్పుకోవచ్చు. అందువల్ల వీరు ఎంతటి హార్డ్ వర్కుని అయినా చాలా సునాయాసంగా చేసేటటువంటి మనుషులు అని చెప్పుకోవచ్చు. అంటే మంచి వ్యక్తిత్వంతో పాటు ఆరోగ్యంతో పాటు ఎలాంటి పనిని అయినా సునాయాసంగా చేసేటటువంటి మనస్సు, ధైర్యం, దానితో పాటు ఎనర్జీ కూడా అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ధైర్యవంతులు వీరు, చాలా ధైర్యవంతులు. ఈ యొక్క simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఆడవారైనా సరే మగవారితో ధీటుగా ధైర్యంగా ఉంటారు. ఏమాత్రం కూడా మగవారి విషయం మగవారితో సమానంగా ఉంటారు. ఏమాత్రం కూడా వారి విషయంలో తగ్గేదే లేదు అన్నట్టుగా ఉంటారు. అంటే ఈ యొక్క simha రాశి వారు ఖచ్చితంగా మంచి అంటే ఆరోగ్యంతో పాటు ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. ఇక simha రాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా అధికంగా ఉంది. అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. సకల దేవతల అనుగ్రహం కూడా simha రాశి వారిపైన ఉంది. గ్రహాల యొక్క సంచారం అనుకూలంగా ఉన్నందున అన్ని రంగాల్లో వారు కూడా అంటే ఏదైనా సరే విద్యార్థులు కావచ్చు, వారికి తగినటువంటి ఫలితాలు. అలానే ఎవరైనా ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి నూతనంగా ఉద్యోగం రావటం, వ్యాపారంలో ఇదివరకు నష్టాలు చూసిన వారికి కూడా ఇక ముందు నుండి వీరికి ఊహించని ఫలితాలు వస్తాయి. అంటే simha రాశి వారికి ఊహించని విధంగా వ్యాపారాలలో లాభం అనేది వస్తుంది. అంతేకాదు రాజకీయ రంగాల్లో ఉండేవారికి, సినీ రంగాల్లో ఉండేవారికి, హౌస్ వైఫ్స్కి, అలానే ఇదివరకు చికాకుల్లో ఉన్నటువంటి వారు, దాంపత్య జీవితంలో సమస్యలు ఉన్నటువంటి వారు కూడా అవన్నీ తొలగిపోయి ఇప్పటి నుండి దాంపత్య జీవితంలో కూడా సంతోషం అనేది ఉంటుంది. భాగస్వామితో కలిసి దేవాలయాలు సందర్శించడం వంటివి కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా చేపట్టిన ప్రతి పనిలో విజయం అనేది ఉంటుంది. ఆర్థికంగా ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. అలానే వృత్తిపరంగా మీ యొక్క సృజనాత్మక మంచి ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. భూములు, ఇల్లు కొనుగోలు చేస్తూ ఉంటారు. స్థిరాస్తి పెట్టుబడుల లాభదాయకంగా ఉంటుంది. కుటుంబంలో ఆనందం అనేది అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క కోపం అనేది కొద్దిగా కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే కొన్నిసార్లు మీరు మీకే అంటే మీ కోపం మీ కంట్రోల్లో లేకుండా కూడా వచ్చేస్తూ ఉంటుంది కొన్నిసార్లు. ఇలా ఈ ఒక్క కోపం విషయంలో కొద్దిగా కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది simha రాశివారు. కోపాన్ని కొద్దిగా కంట్రోల్ చేసుకున్నట్లు, నియంత్రించినట్లు అయితే గనక సమాజంలో ఇంకా మంచి పేరు ఉంటుంది. సమాజంలో పేరు పొందిన వ్యక్తులతో సమావేశం కావచ్చు. అలానే ఈ సమయంలో ముందు ముందు చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఉద్యోగంలో మార్పుల చేర్పులు కూడా జరగవచ్చు. అలానే తొందరపడవద్దు. ప్రస్తుతం ఉద్యోగంలోనే పురోగతి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా మీకు ఉద్యోగంలో మెండుగా అవకాశాలు ఉన్నాయి, చాలా అవకాశాలు ఉన్నాయి. అస్సలు తొందరపడవద్దు. కొద్దిగా సున్ అంటే సుదీర్ఘంగా ఆలోచించి ప్రయత్నాలు చేయండి. అలానే ఆలోచించి వ్యవహరించండి. మీకు ఈ సమయంలో అనుకూల పరిస్థితులు, అలానే ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే సిద్ధమయ్యేవారు కష్టించి అంటే కష్టపడి ఫలితాన్ని పొందండి. విజయం అనేది సిద్ధిస్తుంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు మీ కొంతమందికి ఉండవచ్చు. ఆరోగ్యంని కూడా నిర్లక్ష్యం చేయవద్దు.
అంటే మీకు ఎప్పుడు ఆరోగ్యంగా ఉన్నా కూడా చిన్న చిన్న సమస్యలే కన్నా అది వదిలేస్తూ ఉంటారు కొన్నిసార్లు. అలా వదిలేయకుండా ఉండటం ఉత్తమం. అంటే ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు అది మీకు అంటే మీ చేతిల్లో లేదు అనుకున్నప్పుడు, ఇంకా తగ్గట్లేదు అనుకున్నప్పుడు వైద్యులను సంప్రదించవలసి ఉంటుంది. అయితే ఈ యొక్క simha రాశి వారి ఇంట్లో ఒక దైవశక్తి తిరుగుతూ ఉంది. దైవశక్తి యొక్క అనుగ్రహం అనేది మీపై ఉంది. సాయంత్రం సమయంలో simha రాశి వారి ఇంట్లో చిన్నగా గజ్జల శబ్దం వినబడినా, లేదా ఇంట్లో ధూపం వేయకపోయినా మంచి సువాసన వచ్చినా, లేదు ప్రతినిత్యము మీ ఇంటి ముందుకు గోమాత వస్తూ ఉన్నా ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతున్నట్టే అర్థం. తప్పకుండా ఈ యొక్క చిన్న చిన్న సింటమ్స్ కానీ మీ ఇంట్లో ఉన్నా, లేదా తులసి కోట ఉత్తరం వైపు అధిక వేగంతో పెరుగుతూ ఉన్న simha రాశి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉన్నట్లే. ఇక మరి లక్ష్మీదేవిని స్థిరంగా ఉంచుకోవటం కోసం ఏం చేయాలి అంటే గనక సంధ్యా సమయంలో తులసి కోట దగ్గర లక్ష్మీదేవి పటం దగ్గర ఉత్తర దిక్కున దీపం వెలిగించండి. ధనం అనేది విపరీతంగా ఆకర్షణీయం అవుతుంది. ఖచ్చితంగా కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ దశ అనేది గంటల్లో మారే అవకాశం కూడా ఉంటుంది. అలానే ఇంటి ముందుకు గోమాత వచ్చినప్పుడు గోమాతకి ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టండి. అంటే ఏదైనా సరే మీకు తోచినది, మీ ఇంట్లో ఉన్నది, అంటే క్యారెట్స్ కానీ, లేదా ఇతర ఏదైనా ఫ్రూట్స్ కానీ, లేదా ఆకుకూరలు కానీ, లేదా బెల్లము మరియు గోధుమ పిండిని కలిపి పెట్టడం కానీ, ఇలా ఏదైనా ఒకటి ఆహారంగా గోమాతకు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీ ఇంట్లో ఉంటుంది. తప్పకుండా simha రాశి వారి ఇంట్లో ఒక దేవి మాత్రం తిరుగుతూ ఉంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు వచ్చే అంటే అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో దైవానుగ్రహం అనుకూలంగా అద్భుతంగా ఉంది. కనుక ఈ యొక్క simha రాశి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ యొక్క చిన్న విధి విధానాన్ని పాటిస్తే సరిపోతుంది. అంటే మీకు అంటే దైవశక్తి ఉంది అని అనిపిస్తే గనక ఖచ్చితంగా ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ రోజున అంటే మీ ఇంట్లో ఒక దైవశక్తి ఉంది అనిపించినా, లేదా సంధ్యా సమయంలో ఉత్తర దిక్కున దీపం వెలిగించినా తప్పకుండా ధనవంతులుగా మారిపోతారు. ఖచ్చితంగా అంటే గంటల్లో కూడా ఫలితాన్ని చూడగలుగుతారు. అంత విశేషంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక simha రాశి వారి ఇంట్లో తప్పకుండా దైవశక్తి అనేది thiruguthundi. దైవశక్తి యొక్క అనుగ్రహంతో మీ యొక్క పూర్తి కష్టాలు తొలగిపోబోతూ ఉన్నాయి. అద్భుతంగా రాణిస్తారు. అన్నింటిలో కూడా విజయాన్ని పొందుతారు. విజయవంతమైన జీవితాన్ని గడుపుతారు. క్రమశిక్షణతో మెలుగుతూ ఉంటారు. చేసే ప్రతి పని కూడా మీకు విజయవంతంగా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక simha రాశి వారికి తప్పకుండా జరిగేది ఇదే. అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి simha రాశి వారికి. గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఖచ్చితంగా వీరు విజయాన్ని సాధిస్తూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా simha రాశి వారికి ఎలా ఉంది, వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయని.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.